కాదు, అది తీసుకోవాలి, లేకుంటే దాన్ని ఏమంటారు, పడుకునేదా wheel chair wheel chair wheel chair పైన వేసుకో. ఇక మంచి కుదిరి రాదు బాబు, మంచిగా నిలబడి కాదు కదా మనిషికి. లేదు లేదు, అంటే వీల్ చైర్ రా, వీల్ చైర్ తీసుకో అనేది. వీల్ చైర్ పైన వేస్తే సేఫ్ ఉంటాడు, నీకు తెలుసలేదా మంచి చెప్తాడు.
పూర్తిగా అధికారిక రాకపోకలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఓపెన్ గా ఉంది కాబట్టి ఎవరైతే ఎవరంటే వాళ్ళ రోడ్డు మీదకి వచ్చేస్తా ఉన్నారు, విపరీతంగా తిరిగేస్తా ఉన్నారు. వరుసగా రోజు యాక్సిడెంట్లు అంటే చాలా ఇబ్బందిగా ఉంది. మొన్న యాక్సిడెంట్, నిన్న రెండు యాక్సిడెంట్లు, ఈ రోజు ఇంత పెద్ద యాక్సిడెంట్. చూడండి రక్తం ఎలా పడిందో, ఎంత భయాన్ని, ఎంత భయంకరమైన పరిస్థితి ఉంటుంది ఆలోచన చేయండి. కాకపోతే ఆపితే కూడా ఈ రోడ్డు కష్టంగా ఉండొచ్చేమో, అయ్యో ఇప్పుడే ఆపేశారనే ఇది కూడా ఉంటుంది. కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ఒకసారి నేషనల్ హైవే వాళ్ళతో చర్చించి వీలైన తొందరగా పనులు పూర్తయ్యేలాగా చూస్తాం. చూసుకుంటూ వస్తూ ఉంటే ఈ రకమైన యాక్సిడెంట్ మనకు కనపడతా ఉంది. చాలా భయంకరమైన యాక్సిడెంట్. లోపల ఉన్న వాళ్ళకి రక్తము ఇవన్నీ కూడా ఉంది. ఇక్కడ టైరు చూసారా, ఎగిరి విరిగిపోయి పక్కన పడింది. ఒక ట్రాక్టరు, ట్రాక్టర్ని కొట్టి బైకు, బైకును కొట్టిన తర్వాత ఈ వెహికల్ ఇన్ని ఒక్కసారి గుద్దుకొని ఇంత పెద్ద ప్రమాదం. లోపల చిన్న పిల్లలతో పాటుగా పెద్దవాళ్ళు ఆ గాయాల పాలై ఇప్పుడే హాస్పిటల్ పోయినట్టుగా తెలుస్తా ఉంది. ఆ బైక్ మీద డ్యామేజ్ జరిగిన వాళ్ళు కూడా, బైక్ మించి కింద పడిన వాళ్ళు కూడా ప్రమాదకరంగా బయటకు పోయారు. నేను ఆదోని ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ బైపాస్ రోడ్ అనేది ఫినిషింగ్ స్టేజ్ లో ఉంది, అంటే పూర్తి కాబోయే స్టేజ్ లో ఉంది. ఇంకా మనం చిన్న చిన్న పనులు చేయాల్సి ఉంది. దీనికి మధ్యలో కొంత స్పీడ్ బ్రేకర్లు వేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, అలాగే బోర్డులు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, తగిన రక్షణకు సంబంధించిన జాగ్రత్తలు అన్నీ ఇక్కడ సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా పూర్తిగా క్లీన్ కాలేదు, ఎందుకంటే ఇది అధికారికంగా కూడా మనం ఇంకా దీన్ని జనవరిలో పండగ తర్వాత పెట్టుకుందాం అనుకున్నాం, చిన్న చిన్న పనులు పూర్తి, ఎందుకంటే అప్పక రైల్వే గేట్ దగ్గర కూడా కొంత పని ఉంది, అందువల్ల ఇంకా ఇది అధికారికంగా పూర్తి కాలేదు. దయచేసి మీరు తిరగాలంటే తిరగండి. నేను సలహా ఇచ్చేది ఏంటంటే, దీని తిరగడాన్ని ఎవరు కాదనరు, కానీ స్పీడ్ కంట్రోల్ లేకుండా ఎక్కడైతే క్లీన్గా లేని చోట ఇసుకంతా ఉంటుంది, కంకర ఉంటుంది, ఈజీగా స్కిడ్ అవుతుంది. క్లీన్గా లేదు దీన్ని. అంటే మామూలుగా అధికారికంగా ఓపెన్ చేసిన తర్వాత దీన్ని రోజు క్లీన్ చేస్తాం, అప్పుడు ఇబ్బంది ఉండదు, టైర్కి గ్రిప్ కూడా ఉంటుంది. ఎవరో చెప్పేశారండి, ఇప్పుడు వైసీపీ వాళ్ళంతా వచ్చారు, మేమంతా ఇనాగ్రేట్ చేసాం వెళ్ళిపోండి అన్నారు. ఒరి పిచ్చోళ్ళారా, మీరు రాజకీయాల కోసం అట్లా చెప్పారు, బాగానే ఉంది, ప్రజలు వాడుకున్నా ఇబ్బంది లేదు, ప్రజలు కూడా తిరగండి, నేను కాదన్ను, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈ ఈ ప్రమాదానికి అతివేగమే కారణం కదా. దీన్ని హైవే వాళ్ళు దీన్ని ప్రారంభించిన తర్వాత కొన్ని పద్ధతులు ఉంటాయి. బోర్డులు పెడతారు, డివైడర్ లాగా సబ్ డివైడ్ చేస్తారు. దాంతో పాటుగా ఎక్కడైతే స్పీడ్ పోయే అవకాశం ఉందో అక్కడ స్పీడ్ బ్రేకర్లు వేస్తారు, దీన్ని మెయింటెనెన్స్ చేస్తారు. ఇసుక, ఈ కంకర రోడ్డు మీద పడకుండా ఇవన్నీ ఇవన్నీ చేసేదాకా కొంచెం ఓపిక ఉండాలి, కొంచెం జాగ్రత్తగా పోండి. దీని మీద పోయేటప్పుడు తొందర పడిపోయి ఇది ఏదో ఓపెన్ చేశారు అధికారికంగా మేము చెప్తాం మళ్ళీ దీన్ని అన్ని పూర్తయిన తర్వాత అన్ని హంగులతో పెద్ద ఎత్తున అధికారికంగా దీన్ని ప్రారంభిస్తాం. అప్పటిదాకా తిరగడం తప్పేమి లేదు, కానీ మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి చాలా.